హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇవ్వండి ఇక్కడైతే కొన్ని బట్టలు అయితే వచ్చాయండి ఇవాళ. ఇవన్నీ కూడా ఇది మూడు సంచులు మూడు కవర్కు ఉండేటివి ఇవాళ వచ్చాయి. కొన్ని బ్లౌజెస్ అయితే ఇక్కడ కొన్ని అయితే కట్ చేసి రెండు అయితే కుట్టు పెట్టేశాను. అలానే ఇంకా ఇంకో బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసి పెట్టేశానండి. అలానే చాలామంది అంటారనమాట, టైలర్కి ఏముంది ఏం కష్టం ఉంటుందిలే అని అంటారు కదా. లేదండి, ఎవరికి ఉండే కష్టం అయితే వాళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుందండి. టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా అంటే చాలా అంటే ఒంటికి శ్రమ అయితే ఉండదు, కానీ మైండ్ టెన్షన్ అయితే ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడు వచ్చి ఎవరు బట్టలు అడుగుతారో తెలియదు. ఎప్పుడు కొన్ని కొన్ని ఏంటంటే తీసేసుకుంటాం, పలానా డేట్ అని చెప్పేసేసి అయితే తీసేసుకుంటాం, కానీ వాళ్ళు చెప్పిన డేట్ ఒక్కొక్కసారి మర్చిపోతాం. రెండుండి వచ్చి అర్జెంట్ అని అనడము, అలాంటప్పుడు ఏంటంటే భలే అంటే భలే టెన్షన్ అండి. మామూలుగా కుట్టే బ్లౌజులు కాక ఇలా అర్జెంట్ అనే వాటిని కూడా తొందరగా కుట్టాల్సి వస్తుంది. ఇలాగ ఒక్కసారిగా వచ్చి అర్జెంట్ అని చెప్పినప్పుడు మనం వేరే వాళ్ళు కుట్టే బ్లౌజులతో పాటు ఇవి ఆల్రెడీ తీసేసుకున్న బ్లౌజెస్ వచ్చినప్పుడు అంటే చాలా అంటే చాలా టెన్షన్ ఉంటుందండి. ఇంకా ఏంటంటే సీజన్ టైంలో అయితే అస్సలు ఖాళీయే ఉండదు. ఒక్కొక్కసారికి అయితే తినేదానికి కూడా టైం ఉండదు అనమాట. మంచి భోజనం కాడ కూర్చున్నప్పుడు వచ్చి అయితే లేపుతారండి, బట్టలకని కానీ దేనికో దానికైతే లేపుతూ ఉంటారు కదా. అలాగైతే కనీసం ఎక్కడికి వెళ్ళడానికి కూడా వీలు ఉండదు అనమాట. సీజన్ టైంలో ఫుల్ వర్క్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంకా సీజన్ తగ్గిందని అంటే కొంచెం ఖాళీ ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏదైనా చేయాలి అన్నా ఆ టైంలో చేసుకోవాల్సిందే. కానీ మిషన్ కుట్టే వాళ్ళకైతే ఏం టెన్షన్ ఉండదు, ఇలాంటిది అయితే అస్సలు ఉండదండి. ఏ పనికి తగ్గ టెన్షన్ అయితే ఆ పని ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అలానే ఈరోజు అయితే కొన్ని బ్లౌజెస్ కూడా కుట్టాను, కొంతమంది వచ్చి తీసుకెళ్లారు. ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి. అసలు ఇది ఉండడం వల్ల ఎంత యూజ్ అంటే మనకి పనిని కూడా చాలా తొందరగా అయితే అయ్యేలా చేస్తుంది అనమాట. దీనికి ఉండే ఉపయోగాలు అయితే ఎన్నైనా చెప్పలేము. అంత ఇది ఉండడం వల్ల అయితే మనకి వర్క్ కూడా కొంచెం తొందరగా అయిపోతుంది. ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి. ఇప్పుడు మనకి మామూలుగా మిషన్ మెటీరియల్స్ అమ్మే దగ్గర కూడా మనకి అమ్ముతారనమాట. నాకైతే ఇక్కడ దొరకలేదు, నేనైతే దీన్ని మీషోలో తీసుకున్నాను. దీనివల్ల ఏంటంటే టైం అనేది మనకి చాలా వరకు కలిసి వస్తుందండి. ఎంత సన్నగా కావాలన్నా మనకి పైపింగ్ అయితే సన్నగా పెట్టుకోవచ్చు. ఇంకా కొంతమంది థ్రెడ్డింగ్ అయితే పెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఇలానే పెట్టేసేయమంటారు కదా, వాళ్ళకైతే నేనైతే ఇలాంటివి తెచ్చి పెట్టుకొని ఉంటానండి థ్రెడ్స్. మ్యాక్సిమం అవి అయితే వేసేస్తాను, అడిగిన వాళ్ళకి మట్టుకే దీని అయితే యూజ్ చేస్తాను. ఇవైతే నేను రీల్స్ తెచ్చేసుకుంటానండి. ఇవి హోల్సేల్గా నేను నెల్లూరు వెళ్ళినప్పుడు అలాంటి దగ్గర అయితే ఇలాంటి థ్రెడ్స్ అవన్నీ తెచ్చుకుంటా కాబట్టి, కొంచెం బల్క్లో తెచ్చుకుంటా కాబట్టి తక్కువ రేట్ అయితే పడతాయి కాబట్టి పెట్టేస్తాను ఎక్కువగా. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏంటంటే థ్రెడ్ క్లాత్లోదే శారీలోదే పైప్ థ్రెడ్ కావాలి అనే వాళ్ళకి దీన్ని అయితే యూస్ చేసి అయితే పెట్టేస్తాను. ఇది తెచ్చుకున్నాక కొంచెం బాగుందండి వర్క్ కూడాను.
చాలా అంటే చాలా బాగుంది ఇది. మనకి థ్రెడ్ కూడా చాలా సన్నగా వస్తుందన్నమాట. బాగుంది. ఇది తెచ్చుకోవడం వల్ల కొంచెం యూజ్ అయిందనే చెప్పాలన్నమాట. కొంతమంది ఏంటంటే దీంతోనే కుట్టండి అనే వాళ్ళకి ఇది పెట్టేసి అయితే మనము స్టిచ్చింగ్ అయితే థ్రెడ్ అయితే వేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?